Madam madam sir sir.
మన ప్రియతమ గౌరవ శాసనసభ్యులు గారు వస్తున్నారు. వారి మన గౌరవనీయులైనటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సార్ గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ మేడం గారు శ్రీదేవి మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. అలాగే మన ఎంఈఓ ఇద్దరు, విద్యాశాఖ అధికారులు ఇద్దరు కూడా వేదికపైకి
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ఎంఈఓ గారిని కోరుతున్నాం.
సార్, లోపలికి వచ్చినటువంటి ఇది మనందరికీ తెలిసినటువంటిది జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. కాబట్టి ఈ రోజు యొక్క ప్రత్యేకతని తెలియజేస్తూ ఆ యొక్క ప్రాముఖ్యతని, గొప్పతనాన్ని, విశేషతని మనం తెలియజేయాల్సినటువంటి అవసరం.
అందరికీ పాదాభివందనం సమర్పించుకుంటూ, గురుర్ బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్ బ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః.
చాలా కష్టం. అటువంటి మేధావులైనటువంటి మీరు ఈ సమాజాన్ని తీర్చిదిద్దడంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తున్నందుకు నిజంగా నేను కూడా.
మీలాగనే కొద్ది రోజులు లెక్చరర్గా జేబీ కాలేజీలో పనిచేసినప్పుడు ఆ లక్షణాలు ఇప్పుడు ఎప్పుడైనా నేను ఏదైనా మాట్లాడితే ఆయన గురువు గారు మాట్లాడారు అంటారు. అంటే అటువంటి లక్షణాలు నాకు కూడా నా గురువుల ద్వారా నాకు సంకల్పించినట్టుగా ఈరోజు నా గురుదేవుళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా ఈ కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా అకాడమిక్ సైడ్, ఎందుకంటే ఈ అన్ని ఉద్యోగాల కల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది. కొన్ని లక్షల మందికి జీవిత తలరాతలను మార్చేవాళ్ళు ఉపాధ్యాయులు, జీవిత సోపానానికి మెట్లు కట్టించేవాళ్ళు ఉపాధ్యాయులు, చెడిపోయేటువంటి వ్యక్తిని సక్రమమైన మార్గంలో తీసుకొచ్చేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు, తల్లి తండ్రి మార్చలేనిది విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టగలిగేటువంటి ఉపాధ్యాయులు. అంతటి గురుతరమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడు అయినటువంటి మా నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు నాయకత్వంలో ఆయన ఈ ఉపాధ్యాయ వృత్తితో ఉన్నటువంటి స్కూల్స్కి అనుసంధానమైన మంత్రిగా నిరంతరం పిల్లలతో అధ్యయనం చేసేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి దాంట్లో నేను కూడా ఉండాలి, నేను కూడా తెలుసుకోవాలి. ఒక్క విద్యా వ్యవస్థని సమూలంగా మార్చగలిగితే, విద్యా వ్యవస్థలో అన్ని మూలాలని మనం పెంచగలిగితే ఆటోమేటిక్గా భావి భారత పౌరులుగా పిల్లలందరూ కూడా ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈరోజు యువ నాయకుడు మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తెస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా కూడా మార్పులు తెచ్చి ఒకవైపున ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగపరమైనటువంటి ధర్మాలను నిర్వర్తించడంలోనూ పిల్లలకి మంచి స్టడీ అందించడంలోనూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పనిచేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నేను కలెక్టర్ గారు ఆనంద్ గారితో చర్చించినటువంటి విషయం ఒకటి ముందు academic side. Kavali ZP high school ఎప్పుడో దాదాపు 100 సంవత్సరాలు పూర్తయినటువంటి స్కూల్, ఒక హిస్టరీ ఉన్నటువంటి స్కూల్, ఒక హెరిటేజ్ స్కూల్. అది ఈ కావలిలో మొట్టమొదటి ఏర్పడినటువంటి స్కూల్. దాన్ని మనం మోడల్ స్కూల్గా అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచనతో నాకున్నటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా ఎత్తుకుని కలెక్టర్ చెప్తే, కాకపోతే కావలికి ఉన్నటువంటి వనరులు లేని కారణాన ఈరోజు నాకంటే ముందు నారాయణ గారు దాన్ని టేకప్ చేసి విఆర్ కాలేజీని పెంచేశారు. ఇప్పుడు చాలామంది వచ్చారు. రేపు రాబోయేటువంటి అకాడమిక్ కల్లా Kavali ZP high school, girls high స్కూల్ని ఈ మన నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా కూడా ఈరోజు డిజైన్ చేస్తున్నాం. నిన్ననే మొన్న కలెక్టర్ గారితో కూర్చొని దాదాపు 2 అవర్స్ కూడా మాట్లాడాం. దానికి సంబంధించిన మీ డిఈఓ గారు ఆల్రెడీ మీ దృష్టికి కూడా తీసుకొచ్చున్నాడు. ఇప్పుడిప్పుడే ఫండ్స్ కూడా నేను మొబిలైజ్ చేస్తున్నా. దాదాపు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు క్లాస్ రూమ్స్ ఉండాలి. ఒక్కొక్క సెక్షన్కి 40 to 50 members students ఉండాలి. అలా ఈచ్ సెక్షన్ 2 సెక్షన్స్ ఉండాలి. ఒక్కొక్క కాలేజ్ స్కూల్కి 1200 మంది విద్యార్థులు ఉండేటట్టుగా, గర్ల్స్ హై స్కూల్లో 1200 మంది, బాయ్స్ హై స్కూల్లో 1200 మంది ఉండేటట్టుగా మంచి ఫ్యాకల్టీని ఇస్తూ ఈరోజు బిల్డింగ్లన్నింటినీ కూడా ఆధునీకరించేదానికి దాదాపు దాతల దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, దాతల దగ్గర నుంచి అమౌంట్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికే ఒక దాత ద్వారా దాదాపు 2 crores తీసుకొచ్చేదాన్ని కూడా ప్రయత్నం చేశాం. ఇక విజయదశమి తర్వాత స్టార్ట్ చేసి కావలికి ఒక ప్రభుత్వ పాఠశాల ఒక ఉన్నత విలువలతో ఉండే విధంగా ప్రైవేటు యాజమాన్యాన్ని, అంటే పొలిటికల్ యాజమాన్యం లేదంటే అకాడమిక్గా ఎంఈఓలు, టీచర్సు, పబ్లిక్ అందరినీ అనుసంధానం చేస్తూ ప్రజలను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఒక మంచి నూతన విద్యా విధానానికి కావలి జెడ్పీ హై స్కూల్ని ఈరోజు మేము ఒక డిజైన్ చేయడం కూడా జరిగింది. మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా, ఇంకా దాని మీద ఐడియాలజీ ఉన్నా కూడా తప్పకుండా నన్ను కలవండి. మీకు నాకంటే కూడా పిల్లల యొక్క భావాలు, ఆలోచనలన్నీ మీకు తెలుసు. అవన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తే మన కావలి ఒక మంచి మోడల్ స్కూల్గా జెడ్పీ హై స్కూల్ ఎలా ఉండాలో అలా దాన్ని మనం తీర్చిదిద్దే విధంగా ఈరోజు క్లాస్ రూమ్స్ హెరిటేజ్ పోకుండా ఆ బిల్డింగ్లు అలాగే ఉండి ఆ పెంకులని మార్చే విధంగా కూడా ఈరోజు మేము చేశాం. రేపు సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియానం PO కూడా 3 రోజులు తిరుగుతున్నాడు. ఆయన DEO అందరం కూడా కూర్చొని దాన్ని కూడా తొందరలో కూడా చేసి నెక్స్ట్ అకాడమీకి కూడా ఒక మంచి స్కూల్గా కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ కూడా మాతో కలిసి రండి. నిన్నటి ఎన్నికల్లో నాకు అందరూ కూడా టీచర్స్ అనేవాళ్ళు నిజంగా మీ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించారు, అభిమానించారు, నన్ను గెలిపించే దాంట్లో మీరందరూ కూడా కృషి చేశారు. అందుకనే ఎల్లవేళలా టీచర్స్ విషయంలో నా వంతు కావలిలో ఎప్పుడు మీకు అండగా ఉంటా. ఏ టీచర్ నా దగ్గరకు వచ్చి ఏ ప్రోగ్రాం పిలిచినా వస్తా. ఎందుకంటే నేను కూడా మొట్టమొదటి నా వృత్తిలో 1500 రూపాయల జీతాన్ని పొందింది ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోనే. నేను మొట్టమొదటి నా వృత్తిని ప్రారంభించింది ట్యూషన్ చెప్పుకున్నప్పుడు కూడా వృత్తిని ప్రారంభించింది సంతనూతలపాడులో మా MSR degree junior కాలేజీలో కామర్స్ లెక్చరర్గా పోయి రోజు కావలి నుంచి పోయి ఆడ చెప్పొచ్చేవాడిని. అయితే నాకు అదృష్టం కొద్దీ ఎవ్రీ ఇయర్ నాకు 100% స్టూడెంట్స్ పాస్ అయ్యేవాళ్ళు. అలా నేను కావలి జేబీ కాలేజీలో ఉండటం, జేబీ కాలేజీ నుంచి నేను వ్యాపారంలోకి రావటం, నేను కాలేజీకి రాజీనామా చేసేస్తే 3 రోజులు స్టూడెంట్స్ నా కోసంగా స్ట్రైక్ చేశారు కాలేజీలో, ఆ లెక్చరర్ని ఇక్కడ ఉంచుకోవాలని. ఎందుకంటే స్టూడెంట్స్తో మనం అమాయకమైన విధానం, చెప్పే పాఠాలు, చెప్పే నీతులు, చెప్పేటువంటి విధి విధానమే పిల్లలకి మనల్ని ఆకట్టుకుంటుంది. క్లాస్ రూమ్లో 50 మంది ఉంటే 50 మంది మనస్తత్వాల్ని ఏకీకృతం చేసుకుంటూ అందరూ మన వైపు చూసే విధంగా తిప్పుకుంటూ అందరినీ క్రమశిక్షణతో మాట్లాడకుండా డిసిప్లిన్ చేస్తూ రావాలంటే మన వాక్యము, మన మాట తీరు, మన ప్రవర్తన, మన నవ్వు, మన సీరియస్నెస్ అన్నీ కలగలిపితే, నవరసాలు కలగలిపితేనే ఒక గురువు అవుతాం. అందరినీ ఒకే తాటి మీద తీసుకురాగలిగితేనే ఆ గురువు చెప్పే పాఠాలు పిల్లల హృదయాల్లోకి హత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా నాకు గురువుగా ఎదగడానికి నేర్పిన నా గురువులందరూ కూడా మరొక్కసారి స్మరించుకుంటూ ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మీకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
में हुई बटता है बड़ा नूर का सुबह तैबा में हुई बटता है बाड़ा नूर का, सदका लेने नूर का, या है तारा नूर का, सदका लेने नूर का, या है तारा नूर का।
मदीना बोलो मदीना मदीना मदीना। न ख्याल तूर सीना न कलीम का तसव्वुर।
నాయకుడంటే ఎప్పుడూ సింహాసనం మీద కూర్చునేవాడు కాదు. ప్రజలతో తాను ఎక్కడ కూర్చుంటే దానినే సింహాసనంగా భావించేవాడు. అందరినీ సమదృష్టితో చూడగలిగేవాడు. అందరితో కలిసి మెలిగేవాడు. కష్టాలు విని చలించేవాడు. పరిష్కారాన్ని చూపించేవాడు. కించిత్ గర్వం కూడా ఎరుగని గొప్ప లక్షణాలు కలవాడు. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప అలాంటి నాయకుడు దొరకడు.
కావలి ప్రజల కోసం, నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం, నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజున నేను అన్నిటినీ దిగమింగుకుని అవమానాలు పడ్డా ఈరోజు ప్రజాసేవ చేయడానికి నిమగ్నమై ఉన్నా.